Hello viewers, welcome back to our channel Harinirihan-2023. అందరూ ఎలా ఉన్నారో, బాగున్నారో? నేనైతే చాలా బాగున్నానండి. సో వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. సో ఇవాళ ఏంటి గ్యాస్ సిలిండర్ చూపిస్తున్నాను అనుకుంటున్నారా? గ్యాస్ అయితే చాలా లీక్ అయిపోతుందండి రెగ్యులేటర్ దగ్గర. సో ఎలాగోలో అదైతే సెట్ చేసాము, అలాగే కంప్లైంట్ కూడా ఇచ్చాము, ఆయన వస్తారు. సో అంతలోపు రైస్ అయితే పెట్టేశాను, వాటర్ కూడా పెట్టేశాను అనమాట. స్నానానికి వచ్చేసి వాటర్ అయితే హీట్ అయిపోయినాయి, రైస్ కూడా పెట్టాను, తొందర తొందర వంట చేద్దామని చెప్పి. సో ఇవాళ కర్రీ వచ్చేసి బెండకాయ పులుసు అయితే చేద్దామని బెండకాయలు అయితే తీసుకున్నాను చూడండి. సో వీటిని ఫస్ట్ అయితే క్లీన్ చేసేసుకున్నాను. క్లీన్ చేసేసుకొని చకచక అయితే కట్ చేసుకుంటున్నానండి. ముందుగా ముందున్న తొడిమెలు అనేవి కట్ చేసి ఇలా 3-4 అలా పెట్టుకుంటూ, సూప్ కోసం కాబట్టి కొంచెం పెద్దగానే అయితే కట్ చేసుకున్నాను. తర్వాత ఈ చపాతి వచ్చి 2 సైడ్కి కొంచెం లైట్గా కాల్చుకొని పక్కకెట్టేసుకున్నాను. తర్వాత కొంచెం ఆయిల్ అప్లై చేసి ఆమ్లెట్ అయితే వేసాను. ఆమ్లెట్ వేసేసి ఆమ్లెట్ పైన మళ్ళీ చపాతి వేసి మళ్ళీ నీట్గా 2 సైడ్స్ అయితే మంచిగా కాల్చేసుకున్నామన్న అన్నమాట. ఇది ఎందుకంటే బ్రేక్ఫాస్ట్ కోసం అని అయితే చేసా పాప కోసం. సో పాప బ్రేక్ఫాస్ట్ అదే తినింది, అలాగే స్కూల్కి కూడా అదే తీసుకుపోయింది స్నాక్ కింద. సో ఇలా అయితే చేశాను, టేస్ట్ చాలా బాగుంటాయి, ట్రై చేయండి. అలాగే ఇవాళ బెండకాయ పులుసు అయితే చేశానుగా, ఇదేనండి. అదైతే షార్ట్ వీడియోలో పెడతా, ఖచ్చితంగా చూడండి. ఇక్కడ వచ్చేసి పాపకు చపాతీ ఇచ్చేసాను. బాబు చపాతీ తినట్లేదని చెప్పేసి వాడికైతే బిస్కెట్ తినిపిస్తున్నాను అనమాట. ఓ సంతోషపడుతుండు వీడియోలో చూసుకుంటా. ఇక అట్లా గడిచిందనమాట. వాళ్ళకైతే తినిపించేసా, పాపను రెడీ చేసి స్కూల్కి కూడా పంపించాను. ఆ క్లిప్ అయితే తీయలేదు. సో చాయ్ అయితే పెట్టుకొని మేము కూడా తాగుతున్నాం అనమాట. ఆ స్టవ్ ఏంది అలా ఉంది అనుకోవచ్చు, బెండకాయ పులుసు చేశాను కదండి, కొంచెం పొంగిపోయింది, అందుకని చెప్పి స్టవ్ అయితే కొంచెం క్లీన్గా లేదు, దాన్ని ఇగ్నోర్ చేయండి. ఇక్కడైతే మన కబోర్డ్ ఉండేదన్నమాట, దాన్ని ఇంకో రూమ్లోకి అయితే షిఫ్ట్ చేసాం. ఎందుకనంటే బాబు ఊకే చిన్న చైర్ వేసుకొని ఆ చైర్ మించెళ్ళి కబోర్డ్ మీదకి అయితే ఎక్కుతున్నాడు. సో అలా ఎక్కడం వల్ల ఒక్కోసారి మనం చూస్తాం చూడం కదా, అందుకని చెప్పి వాడి సేఫ్టీ కోసం అని అదైతే తెచ్చి ఇంకో రూమ్లో పెట్టేసినాం అన్నమాట. మా బెడ్రూమ్ నుంచి సెకండ్ బెడ్రూమ్లోకి తీసుకొచ్చి అయితే ఇలా సెట్ చేసేసాము. సో ఇదన్నమాట సెకండ్ బెడ్రూమ్, నా మెషిన్ ఉంటుంది ఇక్కడనే. సో అందులోంచి తీసిన బట్టలన్నీ మడత పెట్టాలి కదా, సో అవైతే అన్నీ కింద వేసేసుకొని నీట్గా ఎవరికి వాళ్ళైతే మడత పెడుతున్నా. సో ఎప్పటి నుంచో అనుకుంటున్నాను వీటిని వార్డ్రోబ్ని క్లీన్గా మళ్ళీ ఒకసారి మడత పెట్టుకోవాలి, క్లీన్గా పెట్టాలి అని, బట్ అది అవ్వట్లేదు. సో ఇవాళ మా చిన్నోడు చేయబట్టి అది అటు షిఫ్ట్ చేసాం కాబట్టి సో ఇవన్నీ అయితే మడత పెట్టాల్సి వస్తుంది. సో తీరిగ్గా కూర్చొని అవైతే మడత పెట్టేసుకుంటున్నాను అనమాట. అందులో అవసరం ఉన్నాయి, అవసరం లేని పక్కకు పెట్టేసి అవైతే నీట్గా మడత పెట్టేసుకుంటాను. సో అలాగే ప్లీజ్ మన వీడియోని అయితే ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ఛానల్ని subscribe చేసుకోండి, అలాగే లైక్ ఇవ్వండి. సో ఓవరాల్గా అన్నీ క్లీన్గా మడత పెట్టి ఎక్కడెక్కడ సెట్ చేశాక చూడండి కబోర్డ్ అయితే ఇలా ఉందన్నమాట. ఇదే ఇవాళ మన బ్లాగ్ అయితే. Please do share, like and subscribe. Bye bye friends.